ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో ఇందిరా ఏకాదశి తిథి విష్ణు దేవునికి అంకితం చేయబడింది. ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన శనివారం నాడు ఏకాదశి వచ్చింది. శనివారం నాడు ఏకాదశి రావడం చాలా విశేషం. అలాగే తిరుమల శనివారం కూడా కలిసొచ్చింది. కాబట్టి ఈ శనివారం రోజున ఇందిరా ఏకాదశి అలాగే తిరుమల శనివారం ఏర్పడింది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పూజలు చేయడం వల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. అలాగే ఈ ఏడాది ఇందిరా ఏకాదశి తిథి పితృపక్ష సమయంలో వచ్చింది. కాబట్టి ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ రోజున చేసే పూజల వలన మహావిష్ణువు అనుగ్రహంతో పాటు మీ పూర్వీకుల ఆశీర్వాదాన్ని కూడా పొందవచ్చు. కాబట్టి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి ఎలా పూజించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శనివారం రోజున ఇంట్లో పూజ చేసే స్త్రీలు బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తే చాలా మంచిది. ఉదయం మూడు నుండి ఐదు గంటల సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. కాబట్టి ఈ సమయంలో పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వాళ్ళు ఉదయం పది గంటల్లోపు ఇంట్లో పూజ చేసుకోండి. ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూజ చేసుకోవచ్చు. పూజ చేసే స్త్రీలు తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం ప్రాప్తిస్తుంది. అలాగే గడపలకు పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. పూజ ప్రారంభించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రం చేసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో దేవుని పటాలను అలంకరించుకోండి. అలాగే మీ పూజ గది ముందు అష్టదళ ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. ముందుగా ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసుకుని దానిమీద ఒక ఎర్రటి వస్త్రం వేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టుకోండి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేస్తే చాలా మంచిది. లేదా కొన్ని తులసి దళాలను తెచ్చుకుని స్వామివారి పటం ముందు పెట్టుకోండి. ఆడవాళ్లు తులసి ఆకులను తుంచకూడదు. మగవారు మాత్రమే తులసి దళాలను తుంచాలి. స్వామివారికి తులసి మాలను వేయకపోతే మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి చిత్రపటాన్ని అలంకరించండి. తర్వాత కలశం ఏర్పాటు చేసుకోండి. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో కలశం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది.
కాబట్టి ఒక రాగి చెంబు కాని ఇత్తడి చెంబును కాని తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో కొన్ని నీళ్లు, పసుపు కుంకుమలు, కొన్ని రూపాయి నాణాలను వేసి ఈ కలశంపైన ఒక కొబ్బరికాయని పెట్టుకోండి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏకాదశి పూజలో కలశం ఏర్పాటు చేసుకుంటే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కలశంలో త్రిమూర్తులు నివసిస్తారు. కలశం పెట్టలేని వాళ్ళు ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఇక పూజ ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వరస్వామి వారి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించుకుని పసుపు కుంకుమలను వేసి పుష్పాలను సమర్పించి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. కాబట్టి బియ్యపిండితో గాని గోధుమ పిండితో కాని మూడు పిండి ప్రమిదలను తయారుచేసి అందులో నువ్వుల నూనెను పోసి ఒక్కో దీపంలో రెండు వత్తులు వేసి దీపారాధన చేయండి. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. కాబట్టి ఏక హారతితో కాని అగరవత్తితో కాని దీపాన్ని వెలిగించండి. ఇలా మూడు పిండి దీపాలను వెలిగించిన తర్వాత దీపాలకు పుష్పాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. గులాబీ పూలతో పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. చామంతి పూలతో పూజిస్తే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇంట్లో నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు గోవింద నామాలు కాని విష్ణు సహస్రనామం కాని జపించండి. లేదా ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని సమర్పిస్తే చాలా మంచిది. లేదా పండ్లను సమర్పించవచ్చు. చివరగా స్వామివారికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకోండి. ఈ విధంగా ఉదయం దీపారాధన చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత స్నానం చేసి స్వామివారికి దీపం వెలిగించి కలశం మీద ఉన్న కొబ్బరికాయను తీసి స్వామివారికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను పగలగొట్టి వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించండి. చివరగా పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటుందట.
కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గడపకు రెండు వైపులా దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వాళ్ళు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ ఏకాదశి నాడు ఒక నిమ్మకాయను తీసుకుని కుంకుమ బొట్టు పెట్టి పూజగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇందిరా ఏకాదశి సందర్భంగా మీ పూర్వీకుల పేరిట దానధర్మాలు చేయడం వల్ల పూర్వీకుకు మోక్షప్రాప్తి పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.